కున్నది ఒక సారీ అయితే వచ్చిందండి. ఈ సారీ పైకి ఈ వర్క్ అయితే చేపించుకున్నారు సారీ ఫంక్షన్ కోసము. చూడండి, బార్డర్ మంచి హెవీ బార్డర్ వచ్చి సారీ మాత్రము పిస్తా గ్రీన్ వచ్చిందండి. కాంబినేషన్ బ్లౌజ్ మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి మీకు షేర్ చేస్తున్నా. అయితే దీంట్లో ఒకటి మిస్టేక్ ఉంది. మిస్టేక్ అంటే వర్క్ పరంగా కాదండి, దాన్ని మెజర్ తీసుకున్నట్ల కొంచెం మిస్టేక్ అయింది. ఆ మిస్టేక్ ఎవరికన్నా యూజ్ అవుతుంది, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. హ్యాండ్స్ పరంగా చూడండి, హ్యాండ్స్ సూపర్ చేసిండ్రు. టెన్ అండ్ హాఫ్ విడ్త్ తోటి కొంచెం చిన్న సైజ్ బ్లౌజే. హ్యాండ్స్ పరంగానైతే ఇట్లుంది. బ్యాక్ నెక్ ఇట్లుంది. బ్యాక్ కూడా బాగా వచ్చిందండి.
మంచిగా ఉంది.
నెక్ సూపర్ వచ్చింది. వాళ్ళు ఏ రకం అయితే మనకు డిజైన్ ఫార్వర్డ్ చేసిండ్రో వాళ్ళు అదే విధంగా వర్క్ అయితే నీట్ ఫినిషింగ్తోనైతే వచ్చింది. ఫ్రంట్ నెక్ ఏమో ఇక్కడ తీసుకున్నారు. అయితే ఈ వర్క్ ఈ ఫ్రంట్ నెక్ అనేది ఇక్కడ కాకుండా ఇప్పుడు బ్యాక్ నెక్ ఇక్కడ ఉంది. నేను కట్ చేసినాక చూపించేదాన్ని, కాకపోతే మీకు క్లియర్గా అర్థం కాదని చెప్పేసి ఇది చూపిస్తున్నా. చూడండి, హ్యాండ్స్ ఇక్కడ ఉన్నాయి, బ్యాక్ పార్ట్ ఏమో ఇక్కడ తీసుకుంది. ఓకే, ఒకవేళ లెంత్ ఎంత కావాలి అంటే అంత పెంచుకోవడానికి కూడా క్లాత్ మంచిగా వదిలిపెట్టింది. నెక్ కరెక్ట్ చూసుకుంది. అయితే ఏంటంటే ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది ఇక్కడ సైడ్ తీసుకోవాలి.
రైట్ సైడ్కి.
హ్యాండ్స్ ఎక్కడైతే తీసుకుంటామో ఇక్కడ నుంచి మార్క్ చేసి చూపిస్తా. ఇటు సైడ్ నెక్ రావాలి. ఇది ఆర్మ్ రౌండ్. ఏమన్నా జాయింట్స్ అవి పడితే ఇటు సైడ్ మనం వేసుకున్నా కానీ సైడ్ కుట్లలో వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి ఇది ఉక్సు పట్టి కాజపట్టి సైడు, ఇదేమో ఇది చంక చంక భాగము, ఇది మాత్రం నెక్ నెక్ ఏ ఏ పక్కకైతే వేస్తామో ఇటు సైడ్ మాత్రం నెక్ రావాలి. ఇది మాత్రం ఆర్మ్ రౌండ్ సైడ్ రావాలండి. ఏమన్నా జాయింట్స్ పడితే ఏంటంటే సైడ్ కుట్లలో వెళ్ళిపోతుంది. మనకు బ్లౌజ్ వేసుకున్నా కానీ పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే ఉక్సు పట్టి కాజా పట్టి సైడు మనకు జాయింట్స్ వస్తే ఏంటని అంటే ఎక్కువ భాగం మనకు ఫ్రంట్ సైడ్ ఉక్సు కాజలు తీయడం పెట్టడం ఎక్కువ ఇక్కడనే ఉంటుంది అడ్జస్ట్మెంట్. కాబట్టి ఎక్కడ కుట్టు ఊడిపోయినా కానీ అది ప్రాబ్లం అవుతుంది. ఇది ఒక్కటి చూసుకుంటారని చెప్పేసి మీకు వీడియోని అయితే క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ వేసిండ్రు, దాని పక్కెంబడే ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఇక్కడ వేసిండ్రు. ఇప్పుడు సరే ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడ మనం తీసుకుంటాము. ఇట్లా తీసేసుకుంటే ఇక్కడ నెక్ ప్రాపర్టీ వస్తుంది. ఇటు సైడ్ కూడా ఆమ్ రౌండే వస్తుంది. మీరు అన్నట్టుగా ఇది ఇటు కూడా తీసుకోవచ్చు కదా అని చెప్పని అనొచ్చు. కాకపోతే ఇక్కడనైతే జాయింట్ ఎక్కువ వస్తుంది. ఒకవేళ లెంత్ ఎక్కువ ఉందనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఈ లెంత్ ఎక్కువ ఉండేసరికి ఏంటంటే ఇక్కడ ఈ భాగం అనేది తక్కువ వస్తుంది. ఇక్కడ మళ్ళీ మెయిన్ డాట్ దగ్గర నుంచి మళ్ళీ జాయింట్లు పడతాయి ఇట్లా. అంటే పర్సనాలిటీ పెద్ద పర్సనాలిటీ అయితే, ఇది చిన్న పర్సనాలిటీ కాబట్టి ఓకే.
ఈ ఒక్క చిన్న మిస్టేక్ చూసుకుంటే కనుక ఇప్పుడు ఒకవేళ వేసినట్టయితే ఇప్పుడు మనం ఇది ఈ బ్యాక్ పార్ట్ దగ్గరనే ఈ ఫ్రంట్ అనేది ఇంకొంచెం పైనకి ఈ పైనకి తీసిన, లేదనంటే ఇంకొంచెం ఈ ఈ విడతలో తీసుకున్నా కానీ మళ్ళీ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ప్రాబ్లం వస్తుంది. అందు గురించి అని చెప్పేసి ఇక్కడ ఈ కార్నర్ దగ్గర తీసుకున్నా పర్వాలేదు, హ్యాండ్స్ దగ్గర యాజ్ టీజ్గా ఈ కార్నర్ దగ్గర తీసుకున్నా పర్వాలేదు. ఈ ఇట్లాంటి మిస్టేక్స్ చేయకుండా మీరు పర్ఫెక్ట్గా వేసినట్టు ఒకవేళ ఇటు సైడ్ నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి మళ్ళీ మనకి నెక్ ఇటు సైడ్ తీసుకొని ఇటు ఆర్మ్ రౌండ్ తీసుకున్నా కానీ మళ్ళీ ఇక్కడ ఒకవేళ హ్యాండ్స్ ఒకవేళ లెంత్ మనం మీరు పెట్టడము తక్కువ చేసి అటు ఇటు చేసినా మళ్ళీ ఎక్కువ పెంచాల్సి వచ్చిన టైం అయితే మళ్ళీ ఇక్కడ ప్రాబ్లం అవుతుంది. ఇటు సైడ్ అంటే ఆర్మ్ రౌండ్ కాబట్టి మనకి ఇక్కడ ఆర్మ్ రౌండ్ కాబట్టి నో ప్రాబ్లం.
గిటు చూడక్క, నేను చెప్పను.
ఎందుకనంటే ఇక్కడ లో ఎంత హైట్ అయినా హ్యాండ్స్ తీసుకోవచ్చు. మనకు జాయింట్ అనేది ఆర్మ్ రౌండ్ సైడ్ పడితే నో ప్రాబ్లం అండి. ఈ మిస్టేక్స్ అనేవి మీరు గమనించుకొని వర్క్ చేస్తారని చెప్పేసి మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. అంటే ప్రతి ఒక్కరు ఇట్లే చేస్తారని కాదు, అందరికీ తెలిసి ఉండదు కదా, నాకు తెలిసినంత వరకు అయితే మీకు షేర్ చేస్తున్నాను. దాదాపుగా మిషన్ తెచ్చుకునే వాళ్ళు ఎవరైనా కానీ కొంతమందికి మాత్రమే టైలరింగ్లో రన్నింగ్లో అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే ఉంటారు. చాలా వరకు అయితే దానిపైన పెట్టుబడి పెట్టి మిషన్ తెచ్చుకున్న వాళ్ళే ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఒక నాలుగైదు రోజుల ట్రైనింగ్తోనైతే మనకి ఇంత పర్ఫెక్ట్గానైతే తెలుసుకోలేము కదా. ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తే మీకు మీ బిజినెస్లో కూడా మంచిగా రాణిస్తారని చెప్పేసి నేను మీకు వీడియోనైతే షేర్ చేస్తున్నా. ఎవరు తప్పుగా అనుకోవద్దండి, నాకు తెలిసినది మీకు చెప్తున్నాను అంతే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, thank you. మరి వర్క్ పరంగానైతే సూపర్ వచ్చిందండి.